సామాజిక సంక్షేమానికి తెలుగుదేశం పార్టీ మారుపేరని ఏపీ టీడీపీ అధ్యక్షుడు palla srinivasa rao తెలిపారు. రేపు ఎన్టీఆర్ భరోసా పేరుతో పెనుమాకలో చంద్రబాబు స్వయంగా పెన్షన్లను పంపిణీ చేస్తారని ఆయన తెలిపారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఐదు హామీలపై సీఎం సంతకం చేసి వాటిని అమలులోకి తీసుకొచ్చారన్నారు. వివిధ సమస్యల పరిష్కారం కోసం ఆ పనులు టీటీడీ ఆఫీసుకు పోటెత్తుతున్నారని పల్లా తెలిపారు. ఇక శవరాజకీయాల కోసం ఎన్నికల సమయంలో వృద్ధులను ఎండల్లో తిప్పి ముప్పై నాలుగు మంది ప్రాణాలు తీశారని జగన్ను ఉద్దేశించి విమర్శించారు పల్లా శ్రీనివాస్. రివర్స్ టెండరింగ్ పేరుతో పోలవరంపై వైసీపీ చేసిన విధ్వంసం వల్ల డెబ్బై వేల కోట్లు నష్టపోయామని తెలిపారు.
మూడు వేల నుంచి నాలుగు వేలు రూపాయలు జూలై ఫస్ట్ నుంచి మరి ఇంటింటి వద్దే పంపిణీ చేయడం కూడా దాని మీద కూడా సంతకం పెట్టడం జరిగింది. ఎలక్షన్ కి ముందే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు, మాకు ఏదైతే ఎరియర్స్ ఉందో ఆ ఎరియర్స్ కూడా కలిపి పంచుతామని చెప్పేసి. అంటే ఏప్రిల్ ఫస్ట్ నుంచే మేము అధికారంకి వచ్చిన తర్వాత ఆ మూడు నెలలకు కూడా ఎరియర్స్ మూడు వేలు అంటే వెయ్యి రూపాయలు చెప్పిన మరి వృద్ధులకు పంచడానికి వారి నిర్ణయం తీసుకున్నారు. కనుక ఈ జూలై ఫస్ట్ కి మూడు వేలు ప్లస్ ఇంకొక నాలుగు వేలు కలిపి ఇవ్వడం జరుగుతుంది, అంటే సుమారు ఏడు వేలు. ఇది కూడా మీరు గమనించాలని చెప్పేసి తెలియజేస్తూ, ముఖ్యంగా వృద్ధులకి వారికి ఎప్పుడు భరోసా కల్పిస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమంగా మీరు భావించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పెన్షన్ కి సంబంధించి మూడు వేల నుంచి నాలుగు వేలు రూపాయలు జూలై ఫస్ట్ నుంచి మరి ఇంటింటి వద్దే పంపిణీ చేయడం కూడా దాని మీద కూడా సంతకం పెట్టడం జరిగింది. ఎలక్షన్ కి ముందే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు, మాకు ఏదైతే ఎరియర్స్